సంగారెడ్డి పట్టణంలో సన్ రైజ్ హాస్పిటల్లో 10వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ స్వామి గౌడ్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి అత్యధికమైన పరికరాలతో తక్కువ ఖర్చుతో వైద్యులకు నాణ్యమైన వైద్యం అందించడం జరుగుతుందన్నారు. ఇంకా రాబోయే రోజులలో ప్రజలకు సేవ చేయడంలో మా హాస్పిటల్ ముందుంటుంది అని తెలియజేశారు. దీనికి సహకరిస్తున్న హాస్పిటల్స్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాలిక, సంతోష్ గౌడ్, స్వాతి, రాములు గౌడ్, లక్ష్మి మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
వీరా సార్, ఇట్లా చేయండి.
ఈ 10 ఇయర్స్గా హాస్పిటల్ స్టాఫ్ అంటే మా sisters, brothers, doctors, pharmacy people and lab వాళ్ళు, రేడియాలజీ డిపార్ట్మెంట్, వీళ్ళందరి సహకారంతో మేము ఇన్ని 10 ఇయర్స్ నుంచి సన్రైజ్ హాస్పిటల్ ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుందంటే వీళ్ళందరే కారణము. ఇలా వీళ్ళ సపోర్ట్ మాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్స్లో కూడా ఉంటుందని ఆశిస్తూ, అందరికీ సన్రైజ్ హాస్పిటల్ తరఫున 10th anniversary celebration శుభాకాంక్షలు.
ఫిబ్రవరి 10 అది ఇవాళ 10th anniversary. గత 10 సంవత్సరాల నుంచి ఈ టెరిటరీ సెంటర్ రన్ చేస్తున్నాము. మా స్టాఫ్ సపోర్టు, అందరి సపోర్టు, మీ మీడియా మిత్రులు, ప్రజల సపోర్ట్ వల్ల ఈ సక్సెస్ఫుల్గా మేము రన్ చేస్తున్నాం 10 ఇయర్స్. ఫ్యూచర్లో కూడా మీ సపోర్ట్స్, అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, thank you.
10 ఫిబ్రవరి సందర్భంగా సన్రైజ్ హాస్పిటల్ 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగుపెడుతున్నారు. ఇన్ని సంవత్సరాలు, గత 10 సంవత్సరాల నుంచి సన్రైజ్ హాస్పిటల్లో టెర్షరీ క్రిటికల్ కేర్ సర్వీసెస్, దాంతోపాటు అన్ని సూపర్ స్పెషాలిటీ, తర్వాత స్పెషాలిటీ సర్వీసెస్ కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా అందించడం జరుగుతున్నది. ఇకపై నుంచి కూడా 24/7 అన్ని క్రిటికల్ కేర్ సర్వీసెస్, తర్వాత సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కూడా సన్రైజ్ హాస్పిటల్ నుంచి అన్ని రకాలైన సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గత 10 సంవత్సరాల్లో మాకు సపోర్ట్ చేసినటువంటి ముఖ్యంగా మా సన్రైజ్ కుటుంబ సభ్యులు, అంటే మా స్టాఫ్ అందరికీ, తర్వాత మా డాక్టర్స్కి, తర్వాత మమ్మల్ని అభిమానించే అభిమానులకు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా సన్రైజ్ హాస్పిటల్ నుంచి ఎన్నో రకాలైనటువంటి నూతన టెక్నిక్స్ కానీ, తర్వాత కొత్త స్పెషాలిటీస్ సర్వీసెస్ కానీ ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మరోసారి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.